తప్పు ఎట్లా తప్పు అవుతుంది? ఏదో లవ్ అంటివే.
అడుగు.
నేను లేవు లవ్ చేసింది అంతే.
ఏమయ్యా బిడ్డ, ఎవరో భలే చేస్తా ఉంది, భలే ఉంటా ఉంది ఏంటివే, ఆ బిడ్డ వెళ్ళిపోయినా అంతే నీ బతుకు.
ఏమిటే?
ఈడో పది రూపాయలు పెట్టడు, పోడు, ఆ బిడ్డలను సొగుసు చూడడు, పది రూపాయలు ఇచ్చేకి ఈయనకి ఏగుతం లేదు. ఏమే వాళ్ళ బెనిసి తాత మనవడు ఉన్నా కూడా వానికి ఆ భవిష్యత్తు లేదు.
ఉమ్,
మానం నిలుపుకురాడు. గొడ్డు పోతుందో ఆస్తి పోతుందో మానం నిలుపుకొచ్చినావా?
ఉమ్,
లే. ఆయన ఎవరో భలే బెమగా పౌను మీద పౌను కొడతా ఉంది తాత, నేను ఉండేది ఎట్లా పోయేది ఎట్లా అంటివే. నీ బతుకు ఏటికి తెల్లారిచ్చినావు ఈ పొద్దు. ఏటికి బోని నా బట్ట ఇది బట్టనేలకు రాదు అనేది అర్థం అయిపోయింది. ఒక ఆడిది ఒకసారి చూసేస్తే వేస్తానే కన్ను అప్పటికే మెత్తుకోవాలి ఆ మగవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది లేని మగవాడు బెమసకూడదు నాయన.
ఉమ్, ఉమ్. నువ్వు చెప్పే రీతిలో ఏమంటే నీ ఆస్తి పత్రాలు అంతా ఇట్లా పెట్టు, నీకెంతమంది కావాలి ఇప్పుడు ఇంటికాడ తోడుకొస్తా.
అది నా ఆస్తులు పెట్టి నీకు దుడ్డు ఇచ్చి పంపిస్తే నా
ఉమ్. నీ చేతి నుంచి ఒక రూపాయి ఏవో ఉన్నింది బీడీలకి సారాయికి తీసుకునేస్తావు, మలంకా బిడ్డ కావాలంటావు.
తీసుకుంటా.
ఆ,
ఏమి నువ్వు ఏమి చిన్న కష్టం పడి నువ్వు సంపాదించి నాకు ఇచ్చే నా బొచ్చుగాడు ఏమే చిన్నగా కాదు కట్టలు కట్టలు తెచ్చి ఇస్తా ఉన్నావు
ఆ, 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 ఆ. అంతే మంచి ఆయమ్మ కుంటోడికి.
నువ్వు సంపాదించి. కాదురా, ఒక ఆడిది నమ్మితే ఒక పానమా దాని పది రూపాయలు మా దాని చేతి గుండా పెట్టకుండా ఏ ఆడదు కానీ మనం పెట్టి మనం కాజేసుకోవాలి కానీ వాళ్ళ కాలు కింద దూరేది వాళ్ళ తావు పెట్టించేది అది మగతనం కాదురా మగవానికి.
ఉమ్, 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 ఉమ్.
ఏమే
సరేలే, ఇంకటి నుంచి ఎవరన్నా ఆడవాళ్ళు కనపడినాయి సరే ఎవరన్నా ఉమ్, నువ్వు చెప్తావు కదా.
అది ఆడది, ఆ వాడు మగవాడు. ఒరే నా జీవితాన్ని ఇట్లుండేవాడు నా జీవితాన్ని కాపాడుతాడు అని ఒక ఆడది ఒక పసి బిడ్డ నమ్ముతుందిరా.
ఉమ్, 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 ఉమ్,
అడవిలేని జంతువే నమ్ముతుంది, మనిషికి మనిషి నమ్మదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ బతుకు చూస్తే అప్పుడే నమ్ముతారు.
ఉమ్,
నీ బతుకు ఎట్లా అది అనేది వాళ్ళు కనబెడతారు.
ఉమ్,
మన్నంతా పెట్టుకోండి ఆ ఉచ్చుగడ్డమా, ఆ గడ్డమ ఎట్లా మా తాత తీసేపిచ్చేసా, ఇప్పుడు మళ్ళా వస్తా ఉంది గడ్డము గోకలా.
ఉమ్,
ఈడు ఈడు ఒక ఆడిది సన్నాసి అనుకునే తావుకు అయితా ఉంది నీ బతుకు.
ఉమ్, ఉమ్, ఉమ్.